ఎప్పుడైతే చదువు పూర్తవుతుందో, చదువు పూర్తయిన తర్వాత మొదలయ్యే ఫస్ట్ క్వశ్చన్ ఏంటయ్యా అంటే, ఇంట్లో వాళ్ళు, బంధువులు, ఫ్రెండ్స్ ఏంటి ఇంకా జాబ్ చేసుకోలేదో, ఇంకెంతకాలం టైంపాస్ చేస్తామని కామెంట్ చేస్తుంటారు. కానీ రియాలిటీ విషయానికి వస్తే ప్రైవేట్ సెక్టార్లో అయినా గవర్నమెంట్ సెక్టార్లో అయినా హెవీ కాంపిటీషన్ ఉంది. మరి ముఖ్యంగా ప్రైవేట్ జాబ్స్ అయితే గాల్లో దీపాల్లో మారిపోయి, దీంతో జాబ్స్ దొరక్క నిరుద్యోగులు పడుతున్నటువంటి అవస్థలు అన్నీ ఇన్ని కావు. మరి మీరు కూడా జాబ్ లేక వర్రీ అవుతున్నారా అంటే 18,000కు పైగా జాబ్స్ అయితే రెడీ అయ్యాయి. వాటి గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. కేంద్ర ప్రభుత్వ సంస్థలు బ్యాంక్ జాబ్స్ మొత్తం అన్నీ కలిపి 18,550 పోస్టులకు నోటిఫికేషన్స్ రిలీజ్ అయ్యాయి. Staff selection commission, SBI, IBPS, RRB ఉద్యోగాల భర్తీకి రెడీ అయ్యాయి. 10th, inter, degree, BTech, diploma మొదలైన విద్యార్హతలు ఉన్న అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోవచ్చు. CHSL 3131, MTS 1075, junior engineer 1340 ఖాళీలు ఉన్నాయి. Staff selection commission notification జారీ చేసింది. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 541 probationary officer పోస్టులకు భర్తీకి సిద్ధమైంది. ఐబీపీఎస్ పలు బ్యాంకుల్లో పీఓలు 5208, అలాగే స్పెషల్ ఆఫీసర్లు 1007 భర్తీకి రెడీ అయ్యాయి. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు RRB ఏకంగా 6238 టెక్నీషియన్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసింది. గవర్నమెంట్ జాబ్ లక్ష్యంగా పెట్టుకున్నారు, ఈ జాబ్స్ను అస్సలు వదలకండి. ఇప్పటికే దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం అయిపోయింది. వీటిని ఆయా వెబ్సైట్లకు వెళ్ళి చాలా జాగ్రత్తగా మీరు అప్లై చేసుకోవచ్చు. చాలా మంచి జాబ్స్ ఇవన్నీ చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ సంస్థలు, బ్యాంక్ జాబ్స్ ఇవన్నీ కలిపి 18,540 ఉన్నాయి. ఇదేం చిన్న చితక విషయం కాదు. Staff selection commission, SBI, IBPS, RRB ఇవన్నీ కలిపే అంటే వీటిలో CHSL వాళ్ళు 3131 పోస్టులు ఇస్తే, MTS వాళ్ళు 1075 పోస్టులు ఇస్తే, జూనియర్ అసిస్టెంట్ 1340 ఇస్తే, RRB railway recruitment board వాళ్ళు ఏకంగా 6238 ఇచ్చారు. స్టేట్ బ్యాంక్ ఇండియా వాళ్ళు పీఓలు ఇచ్చారు, ప్రొబేషనరీ ఆఫీసర్. ఇది అందరికి రాకపోవచ్చు, బట్ 541 ఉన్నాయి. IBPS పలు బ్యాంకులు అంటే పీఓలు ఇవన్నీ కలిపి, స్పెషల్ ఆఫీసర్లు ఇవన్నీ కలిపి దాదాపు 6,000 చిల్లర పోస్టుల వరకు భర్తీకి రెడీ అయ్యాయి. వీలైనంత ఎక్కువ మందికి వీడియో పంపండి, వాళ్ళకి హెల్ప్ అవుతుంది.